Hi hello all, welcome to Inkenti Mama Telugu నవ్వులో. అండ్ నేను మీ సమ్రాట్. ఇప్పుడు వరకు మనము 90స్లో జరిగిన మెమోరీస్ని, అల్లర్లని, స్కూలింగ్ గురించి, మన గేమ్స్ గురించి అబ్బో ఎన్నో మాట్లాడేసుకున్నాం కదా. స్కూల్ తర్వాత మనం ఇంటికి వచ్చేసిన తర్వాత ఏం చేస్తామో అనేది కూడా మాట్లాడేసుకున్నాము. ఎప్పుడు గేమ్స్ ఆడుతూనే కూర్చున్నాం అనుకో, మన అమ్మ ఏం చేసేది, ముడ్డి పైన వాత పెట్టి బయటికి వెళ్ళి ఆడుకోరా అని చెప్పేది. ఇప్పుడు మన కాన్సెప్ట్ వచ్చేసి బయటికి వెళ్ళి మనం ఆడుకునే ఆటలు, సరదాల గురించి. ఫస్ట్ పిల్లోడికి 90s కిడ్స్కి మెయిన్లీ బయటకు వచ్చామంటే ఫస్ట్ ఆడబోయే గేమ్ ఏదైతే ఉంటుందో అది క్రికెట్ అండి. అండ్ ఈ క్రికెట్ సెలక్షన్స్ ఎలా ఉంటాయా, ఐపీఎల్ కంటే దారుణంగా ఉంటాయండి బాబు. మనం ఎప్పుడైతే క్రికెట్ ఆడామో ఎవరు ఫస్ట్, నేను ఫస్ట్ అంటే నేను ఫస్ట్ అని కొట్టుకుంటే సగం గేమ్ అంతా అయిపోతుంది. అండ్ ఇప్పుడు ఈ సెలక్షన్స్ ఎలా అవుతాయి అనుకుంటున్నారు, బ్యాట్ కింద పెట్టేసి ఒకడు ఉంటాడండి, కెప్టెన్ ఆఫ్ the ship అన్నట్టు చెప్పుకుంటాడు, కానీ వాడికే క్రికెట్ రాదు సరిగ్గా. వాడు బ్యాట్ కింద లెక్కలు రాస్తాడు, 1 to 8 members, 1 to 7 members రాసి వాడు బ్యాట్తో మూసేస్తాడనమాట. ప్రతి ఒక్కరు వచ్చి ఆడేదో సచిన్ టెండూల్కర్, ధోని అంత ఫీల్ అయిపోయి బ్యాట్ పైన ఉన్న నంబర్స్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఎవడైతే ఫస్ట్ వస్తాడో వాడు అదృష్టం, ఎవడైతే లాస్ట్ వస్తాడో వాడు దరిద్రం. ఎందుకంటే లాస్ట్ బ్యాటింగ్ వచ్చేసరికి గేమ్ ఆగిపోద్ది కాబట్టి. అండ్ ఇక్కడ ఇంకొక జోకర్ కూడా ఉంటాడు టీంలో, ఆయన ఎక్స్ట్రా ప్లేయర్ అంటాం. వాడు బ్యాటింగ్ చేయొచ్చు, బౌలింగ్ చేయొచ్చు, కీపింగ్ చేయొచ్చు, రన్నింగ్ చేయొచ్చు, ఆఖరికి క్యాంటీన్ నుంచి తెచ్చే బాయ్ కూడా ఆడే అయి ఉండొచ్చు. అండ్ ఇక్కడ ఇంకో రకంగా కూడా సెలెక్ట్ చేస్తారండి. ఎలా అంటారా, ఒక పర్సన్ని ఒంగపెట్టి వాడిపైన గట్టిగా కొట్టి వాడి వెనకాల ఒక నంబర్ పెడతారనమాట. సో టీంలో ఆ నంబర్ ఎవరికైతే బిలాంగ్ ఉంటుందో వాడు చూపిస్తూ ఉంటాడు. సెలక్షన్ ఏమో కానీ వాడి వీపు మాత్రం విమానం మోత అయిపోద్దండి. ఇంకో ఆట వచ్చేసి 7 స్టోన్స్ అనమాట. 7 పెంకులు పెట్టి దూరంగా నుంచొని 2 టీమ్స్ అటు ఇటు నుంచి బాల్ అనేది ఇసురుతారు. ఆ బాల్ రాళ్ళకి తగులుతుందో లేదో తెలియదు కానీ ఆ బాల్ దొరికినోడు మాత్రం అవతలోని కొట్టేయాలంత కసిగా ఉంటుంది. ఇక్కడ గేమ్ ఆ 7 స్టోన్స్ని ఎవరైతే ఫస్ట్ పేరుస్తారో వాళ్ళు విన్నింగ్ టీంలో ఉంటారన్నమాట. అయితే ఇక్కడ బాల్ దొరికే టీం ఎంత కసిగా ఉంటారంటే అవతల ఆడు నిజంగానే రానా దగ్గుబాటి, ఈ డిసిరేటోడు ప్రభాస్ బాహుబలి సినిమా లాగా ఫీల్ అయిపోయి అక్కడ సినిమాల్లో కత్తులు కటార్లు ఎలాగైతే ఇసురుకున్నారో ఇక్కడ బాల్ ఇసురుకుంటారు. కానీ ఒక్కటైతే నిజం, ఈ గేమ్ ఆడి బయట ఎవరైనా వెళ్ళాడు ఇంటికి అంటే దెబ్బలతోనే వెళ్ళేటోడండి. నేను కూడా కొట్టించుకున్నాను. అండ్ ఇంకో గేమ్ వచ్చేసి సీతారాముల గేమ్. ఇది చిట్టీలాట అనమాట. సో దీంట్లో సీత, రాముడు, హనుమంతుడు, లక్ష్మణుడు, భరతుడు, అబ్బో ఎంతమంది ఉంటారో అంత చిట్టీలు అనేది రాస్తూ ఉంటాం. అండ్ ఇది మోర్ ఓవర్ ఫ్యామిలీ టైంలో ఆడే ఆట అనమాట ఇది. సో ఈ సీతారాములు గేమ్ ఆడినప్పుడల్లా సీతలాగా నా గర్ల్ ఫ్రెండ్ ఉంటే బాగుండు అనేది నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఆ లెక్కనైనా సరే నేను నా గర్ల్ ఫ్రెండ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు కదా. ఫర్దర్గా చేస్తానో లేదో తెలీదు, చేశాను అనుకో మా అమ్మ నా వీపు అలా చేసేదనమాట. అండ్ దీంట్లో ఒక్కొక్కడు యాక్టింగ్ ఉంటుందండి. రూపాయి యాక్టింగ్కి 5 రూపాయలు యాక్టింగ్ చేస్తాడనమాట. ఎవరు సీత ఎవడు రాముడు అని తెలిసేలాగా. కానీ ఇక్కడ ఎవరు సీత అనేది రాముడు కనుక్కోవాలి, అదే ఈ గేమ్ అనమాట. ఈ గేమ్ లాగే ఇంకో గేమ్ కూడా ఉండేదండి, అది దొంగ పోలీస్ ఆట అనమాట. దీంట్లో కూడా 1 రూపాయి ఆర్టిస్టులు అస్సలు ఉంటారండి, 5 రూపాయల యాక్టర్లే ఉంటారు. అంటే నేను కూడా అక్కడి నుంచి వచ్చినోడనే. దొంగ అని చిట్టి దొరికినోడు అబ్బా వాడు కాదు అన్నట్టు వాడు ఫీల్ ఇచ్చేస్తే వాడి ఫేస్లోనే తెలుస్తుంది ఆడే దొంగనా అని. సో ఈ గేమ్ మీ లైఫ్లో మీ 90స్లో ఆడుంటే కామెంట్ సెక్షన్లో నేనే దొంగ అని పెట్టేయండి. సో నెక్స్ట్ గేమ్ వచ్చేసరికి ఒంగుడు దూకుడు. ఇది మీలో చాలా మంది రివెంజ్ గేమ్ అని కూడా పిలుస్తారండి. ఒకడు అయితే ఎవడైతే వంగుతాడో వాడంత దరిద్రుడు, వాడంత నికృష్టుడు, వాడంత బ్యాడ్ లక్గా ఎవడు ఉండడు అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కడు దూకుతాడు అనే షూరిటీ అయితే లేదు. పాపం వంగినోడిని వెనక నుంచి తన్నటానికి అందరూ చూస్తారు తప్ప ఆడు నుంచి దూకాలి, గేమ్ విన్ అవ్వాలి అనేది అయితే ఉండదన్నమాట ఇక్కడ. అయితే ఇక్కడ ఎవరైతే వంగారో వాళ్ళ నడుములు పడిపోవడం పక్కా. వాళ్ళు ఎంత హైట్ నుంచి దూకుతారో అనేది గేమ్ అనమాట. చివరికి వాళ్ళు స్ట్రైట్గా నుంచుంటే వాళ్ళ పై నుంచి కూడా ఇక్కడ గేమ్ ఆడేటోళ్ళు దూకాలి. Next game colour colour what colour do you want. మన చైల్డ్హుడ్ మెమొరీస్లో the best place, the best game అనే చెప్పుకోవచ్చు. దీంట్లో ఒక 5గురు నుంచి 6గురు నుంచి 4 వరకు అయితే ఆడతారు. అయితే ఏ కలర్ అయితే ఫస్ట్ పర్సన్ చెప్తారో ఆ కలర్కి సంబంధించిన వస్తువో గోడో ఇంకేదైనా సరే టచ్ చేయాలి, లేదా వాడే అవుట్ అయిపోతాడు. ఇలాగా ఆ ఒక కలర్ని కనిపెట్టడానికి అసలు కలర్ స్పెల్లింగ్స్, కలర్స్ ఎలా ఉంటాయో కూడా ఆ ఏజ్లో మనకు సరిగ్గా తెలియదు. అలాంటి టైంలో కూడా కలర్స్ని కనిపెట్టి ఆ వస్తువునో ఆ ప్లేస్నో ఆ గోడనో ముట్టుకొని మనకి మనం సేఫ్ అవుదామని ఎంత ట్రై చేసి ఉంటామో కదా. అండ్ నెక్స్ట్ గేమ్ వచ్చేసరికి కర్ర బిల్ల. ఈ కర్ర తీసుకొని ఆ బిల్లని కొడితే అది ఎంత దూరం పరిగెట్టిందో ఎవడు పట్టుకుంటాడు అనేది క్రికెట్ లాగే ఉండేది, కానీ ఇంకా ఎక్సైటెడ్గా ఉండేది. ఎందుకంటే ఆ బిల్ల అనేది చాలా షార్ప్గా ఉండేదండి, పట్టుకున్నోడికి దెబ్బలైతే తప్పవు. ఇలాగే ఫ్యామిలీ టైంలో ఇంకో గేమ్, అందరు కూర్చొని ఫ్యామిలీ మొత్తం ముచ్చట్లు వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఆడుకునే గేమ్ అంతాక్షరి. అంతాక్షరి మీలో ఎంతమంది ఫ్యామిలీస్ని కలిపింది, ఎన్ని మెమోరీస్ చేసిందో కామెంట్ సెక్షన్లో అయితే వేసేయండి. ఇలాగా మన అమ్మ వాళ్ళతో, మన చెల్లెలతో, మన అక్కలతో అప్పట్లో ఆడుకునే ఆటలు బోల్డ్ ఉండేవన్నమాట. అలాంటి ఒక ఆట అష్టాచెమ్మ. నాకైతే ప్రాపర్గా గుర్తులేదు, కానీ మా అక్క ఈ ఆట ఆడేటప్పుడల్లా చీటింగ్ చేసేది. అది ఎక్కడున్నా సరే you are the cheater. అయితే ఇవన్నీ ఆటలు ఆడేసిన తర్వాత చల్లగా కడుపులో ఏమైనా వేసుకుందామని తాటి ముంజులు తినేటోళ్ళం అన్నమాట మేము. మీలో ఎంతమందికి తాటి ముంజులు తెలుసో కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ పెట్టేయండి. సో ఈ తాటికాయలు ఏవైతే ఉంటాయో వాటితో టైర్ని క్రియేట్ చేసి ఒక చిన్న వెహికల్ లాగా చేసి కర్రలకి కట్టుకొని అలా లాక్కుంటూ వెళ్ళిపోయేటోళ్ళం. అప్పట్లో ఇది మాకు ఒక పెద్ద టాయ్ అండి. అండ్ అది పెద్ద ఇన్వెన్షన్ కూడా మాకు తెలుసా మీకు. అండ్ ఈ గేమ్స్ అన్నీ ఒక ఎత్తు అంటే ఒక్క గేమ్ మాత్రం ఫ్రెండ్స్ అందరినీ ఉర్రూతలూగిచ్చిందండి. ఆ గేమే చీపిరి పుల్ల. ఈ చీపిరి పుల్ల మట్టిలో దాచి మొత్తం మట్టినంతా ఒక స్క్వేర్లో ఒక దగ్గరికి లాగి ఆ పుల్లని కనిపెట్టాలన్నమాట. కనిపెట్టాడా ఎవడైతే దాచాడో వాడి వీపు పగిలిపోతుంది, కనిపెట్టలేదా ఎవడైతే కనిపెట్టలేదో వాడి వీపు పగిలిపోతుంది. ఇక్కడ మజా ఎవరికి వస్తుంది తెలుసా? చూసేటోళ్ళకి మజా వస్తుంది, అంటే నాలాంటి వాడికి. And last but not least, ఫ్యామిలీలో మా నాన్నగారితో నేను ఏమైనా ఆట ఆడాను అంటే అది క్యారమ్ బోర్డ్ అండి. ఒక కొడుకుకి తండ్రితో చాలా మెమోరీస్ కావాలి, కానీ అది చాలామంది అడగలేరు. ఎందుకంటే అక్కడ కొడుకుకి తండ్రికి మధ్యలో ఒక వాల్, ఒక సిగ్గు, ఒక మొహమాటం అనేది అడ్డొచ్చేస్తుంది. ఆ వాల్ని కూడా బ్రేక్ చేసి ఒక గేమ్ ఏమైనా ఉంది అంటే అది క్యారమ్ బోర్డ్. మా నాన్నగారితో నేను ఆడిన ఒకటే ఒక ఆట క్యారమ్ బోర్డ్. ఆ క్యారమ్ బోర్డ్ అనేది స్ట్రైకర్ని తీసుకొని కాయిన్స్ని స్ట్రైక్ చేయటమే కాదు, మా నాన్న నన్ను గెలిపించటం కోసం ఆడిన ఆట. ఏంటిది? ఏదో కొత్త బంగారు లోకము లేదంటే బొమ్మరిల్లులా ఉందనుకుంటున్నారా? ప్రతి ఇల్లు బొమ్మరిల్లే. ఏం నాన్న ఇంకా నా కాయిన్ మీ చేతిలోనే ఉంది అని మీరు కూడా ఎప్పుడైనా మీ నాన్నగారితో అనేస్తే వెళ్ళి ఒక్కసారి మీ నాన్నకి I love you చెప్పేయండి. ఎందుకంటే ఆయన ఉన్నారు కాబట్టే ఈరోజు మీరు ఇన్ని ఆటలు ఆడగలిగారు అండ్ నా మాటలు మీరు వినగలిగారు. సో ఇంకా చాలా చాలా 90s kids memories అయితే వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా నేను మాట్లాడేస్తూ ఉంటే అదో మా కెమెరామ్యాన్ అప్పుడే అని ఏడుస్తూ కూర్చున్నారు. వాళ్ళకేం గుర్తొచ్చిందో నాకు తెలీదు, నాకు కొన్ని మెమరీస్ గుర్తొచ్చేసాయి. మీకే మెమరీ గుర్తొచ్చిందో, మీకే ఆట ఇష్టమో, అమ్మ నాన్న కాకుండా ఇంకేం ఇష్టమో కామెంట్ సెక్షన్లో లీవ్ చేసేయండి. Until then signing out.